ఉదయం న్యూస్కి స్వాగతం. నరసరావుపేట చిరంజీవి యువత ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం. మెగాస్టార్ పద్మవిభూషణ్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా నరసరావుపేట చిరంజీవి యువత అధ్యక్షులు అద్దెపల్లి ఆనందబాబు ఆధ్వర్యంలో అరండల్పేటలోని విజయ బ్లడ్ బ్యాంక్ నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Rotary Club Andhra regional coordinator, Vagdevi విద్యా సంస్థలు సెక్రటరీ రాయల శ్రీనివాసరావు విచ్చేసి శిబిరాన్ని ప్రారంభించారు. చిరంజీవి అభిమానులు సుమారు 40 మంది రక్తదానం చేశారు. అతిథులు మాట్లాడుతూ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ మెగాస్టార్గా, పద్మవిభూషణంగా ఎన్నో అవార్డులు సంపాదించుకున్న నటుడు చిరంజీవేనని, ఆయన సేవా కార్యక్రమాల్లో ముందు ఉంటూ తన అభిమానుల్ని ప్రోత్సహించడం వలన సమాజానికి, ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని అన్నారు. బ్లడ్ బ్యాంకు, I bank నెలకొల్పే కరోనా టైంలో ప్రజలకు ఆక్సిజన్ అందించిన, ఎంతమంది ప్రాణాలు కాపాడిన వ్యక్తి చిరంజీవేనని అన్నారు. చిరంజీవిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ రక్తదానం, నేత్రదానం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో చిరంజీవి యువత నాయకులు కృష్ణంశెట్టి గోవిందరావు, బ్రహ్మం, గుప్తా శ్రీకాంత్, హనుమంతరావు, దమలం కొండలు, మోదుగల ఏమయ్య, గొట్టిపాటి శివ, వినయ్, సయ్యద్ గౌస్, కృష్ణశెట్టి సిద్ధయ్య, భీమ శాంబయ్య, అప్పిచెట్టి పృథ్వీ, చింతా సుబ్బు, ముత్యాల పుల్లారావు, అభిమాన సంఘ నాయకులు పాల్గొన్నారు.
పేట పాతూరు ఆంజనేయ స్వామి గుడి దగ్గర మున్సిపల్ హై స్కూల్ వెనకపాటు ఉన్నటువంటి భవిత పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు చిరంజీవి యువత నరసరావుపేట వారు మరి రేపు చిరంజీవి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ పాఠశాల యందు ఉన్నటువంటి దివ్యాంగ విద్యార్థిని విద్యార్థులకు వారు ఎక్సర్సైజులు చేసుకోవటానికి కానీ వారి యొక్క ఉన్నటువంటి అవయవ లోపాలని తగ్గించుకోవటానికి ఉపయోగించుకోవడానికి కొన్ని వస్తువులు ఈ రోజున వారు సుమారుగా ఒక 6,000 రూపాయలు ఖరీదు గలవి అందజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా చిరంజీవి యువత నరసరావుపేట వారికి మా నవభారత దివ్యాంగుల సంక్షేమ సంఘం మరియు అలాగే భవిత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు స్టాఫ్ తరఫున వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి రేపు జన్మదినోత్సవం జరుపుకుంటున్నటువంటి చిరంజీవి గారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు మా భవిత పాఠశాల తరఫున తెలియపరుస్తూ ఉన్నాము. ఒక్కసారి అందరూ చప్పట్లతో జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకోవాల్సిందిగా కోరుతున్నాము.